సెక్రటరీ న్యాయశాఖ ఆంధ్రప్రదేశ్, అలాగే మాజీ SC commission chairman Marumudi Venkata Prasad గారు విగ్రహావిష్కరణ చేస్తారు.
చేసేటప్పుడు జల్లి లేవా ఏంటి? జల్లితే పోయేదిగా లేవా?
ఫోటో అయినా వెళ్ళు చిన్న, నువ్వంటే వెళ్ళు, నువ్వంటే వెళ్ళు, నువ్వే వెళ్ళు. నువ్వే వెళ్ళు, నువ్వే మెయిన్ వెళ్ళు.
సార్ జయశ్రీ ప్రసాద్ గారు సార్ కిందకి రండి సార్. అలా చెప్పులు కింద శిలాఫలకం ఆవిష్కరిస్తా ఉన్నారు.
నేను ఫోటో సార్ ఇటు చూడండి.
కాబట్టి మాట్లాడే పద్ధతి కాదు. చల్లపల్లి మండలం వక్కలగడ్డ గ్రామంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నాకు తెలిసి ఈ గ్రామంలో విగ్రహం ఏర్పాటు చేయడానికి గ్రామస్తులందరూ ప్రమేయం ఉన్నా ఎక్కువ పాత్ర తీసుకున్నది మరి సీతారామరాజు గారు, అలాగే మద్దాల వీరస్వామి గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. జై భీమ్.
గోవా గోవర్ధన్లో మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యులు చాలా మంది ఉన్నారు కాబట్టి సమయం తక్కువే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ఒక పర్వదినం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశ నుదుటి రాతను మార్చి స్వేచ్ఛ, సమానత్వాన్ని, సౌభాతృత్వాన్ని అందించినటువంటి మహత్తర రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, భారత రాజ్యాంగ అమల్లోకి వచ్చిన రోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ గ్రామస్తులు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ రెండు పండుగ దినాలను కూడా ఈ రోజు జరుపుకోవడం, ప్రతిరోజు కూడా ఈ పండుగ దినాలను కంటిన్యూ చేస్తారని చెప్పేసి మీ గ్రామస్తుల మీద మా అందరి యొక్క అభిమానాన్ని ఎప్పుడు
మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడు బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బుగ్గైపోతుంటిమో. ఈ 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశం తర్వాత కూడా, ఈ 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశం తర్వాత కూడా ఎవడు పడితే వాడు, మనం ఎక్కడ పడితే అక్కడ అనగ కాలం వెనకాల కుట్రలు చేస్తూనే ఉన్నారు. ఈ కుట్రలకు విరుద్ధం జై భీమ్ ఒక్క నినాదం మాత్రమే. ఇది మేల్కొంటే దేశం మన చేతిలోకి వస్తుంది కదా, దేశమే మన చేతిలోకి వస్తుంది. అందరూ అనాలి, మీరు లేకుంటే మేము ఏనాడు ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా మీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా మీ రుణము. మీ బొమ్మ పెడితే తీరునా, మీకు దండలేస్తే తీరునా, మీ జెండా ఎగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా మేమే కూర్చో.
కూర్చుంటే తీరునా.
సో మా కష్టం కన్నా మీ కష్టం ఎక్కువ ఉంది. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో, ఏదైతే మన కోసం ఆయన పోరాటం చేశారో, ఇవాళ ఇక్కడ మహిళలందరినీ చూసి
ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి ముఖ్యమైన వాళ్ళు అందరూ, చిన్నలు పెద్దలు, తల్లులు తండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ నా జైభీములు తెలియజేస్తున్నాను. ముందుగా నేను అంటే టైం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడను. అంబేద్కర్ గారి విషయంలో ఒక ఐదుగురి యొక్క అభిప్రాయాన్ని నేను చెప్తాను.
జిల్లా అలా అన్న చెప్పాలి చాలా. ఆయన తండ్రి గారి పేరు, తల్లి గారి పేరు ఏమో మీ అందరికీ తెలియదు. అదే మనం వేరే వాళ్ళ పేర్లు అడిగితే వరుసగా చెప్తారు అన్ని పేర్లు. మన ముఖ్యమంత్రి పేరు, వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళ కొడుకు పేరు, పోయిన ముఖ్యమంత్రి పేరు, వాళ్ళ తండ్రి, ఇట్లా చెప్తారు. కానీ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పేర్లు మనకి బ్రతుకులకి విలువనిచ్చిన.
సేవకుడు, ఆయనకున్న త్యాగగుణం, ఆయనకున్నటువంటి మరి ప్రజల్ని మరి అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి ఒక అభివృద్ధి పరం అనేటటువంటిది ఆయన యొక్క సిద్ధాంతం. ఈ దేశం స్వాతంత్రం రాకముందు 500 దేశాలు, ఒక దేశం కాదు ఇది భారతదేశం. భారతదేశం ఒక దేశంగా మీ చల్లపల్లి కూడా ఒక దేశమే, చల్లపల్లి రాజా ఉండేవాడు.
ఒక పక్కన మరి గ్రామస్తుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారము బందరు డయాలసిస్కి వెళ్ళాలి. డయాలసిస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ 10-15 గంటలు అతను కోలుకోలేడు. అయినప్పటికీ నేను బతికుండగానే ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరగాలని ఒకే ఒక కృతజ్ఞతతో నన్ను ఆ విగ్రహంలో బతికిస్తుంది అని చేసినటువంటి ఒక మరి దాసి వెంకటేశ్వరరావు కొడుకు దాసి చంద్రబాబు గారిని నేను వ్యక్తిగతంగా, ఇది ఎవరో కాదండి, నేను వ్యక్తిగతంగా ఈ పెద్దలందరి సమక్షంలో సన్మానించాలనుకుంటున్నాను. మా వాడిని రావాల్సిందిగా కోరుతున్నాం. దాసి చంద్రబాబు. ఏంటంటే ఇప్పుడు 3 సార్లు ఆ కారు మళ్ళీ దెబ్బతింది. మీరందరూ చేసుకుంటే, మీరందరూ మా దగ్గర నుండి సన్మానిస్తే జీవితాంతం మేము చూసుకుంటాం అమ్మా. మీరు మహిళలు ముందుకు రండి, రండి, అందరూ రండి.
తెత్తా. సార్ ఇలా చూడండి అందరూ.
చూడండి ఇటు.
సార్ ఇటు చూడండి అందరూ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దా. వెనకరా.
తమ్ముడు వెనక్కి రా తమ్ముడు. అందరు పడతారు.
భారత రాజ్యాంగం కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ చూసా.